నమస్కారం, SNNEWS కి స్వాగతం. పామర్రు నియోజకవర్గం పెదపారుపూడి మండలం ఈదర మద్దాలి గ్రామంలో ఉన్న MPUP school నందు జరుగుతున్న 6, 7, 8 తరగతులు తీసేస్తున్నట్లు ఎంఈఓ స్కూల్ ప్రాంగణంలో పిల్లల తల్లిదండ్రులు పిలిపించి తెలియజేయడంతో పిల్లలు మరియు తల్లిదండ్రులు అంగీకరించకుండా నిరసన చేస్తూ గ్రామంలోని మెయిన్ రోడ్ సెంటర్లో ధర్నా చేశారు. అలాగే చుట్టుపక్కల సిపూడి, కాసిపూడి మరియు జువ్వనపూడి గ్రామాల నుండి విద్యార్థులు ఈదురు మద్దాల్లో ఉన్న ఎంపీయూపీ స్కూల్లో చదవడానికి వస్తున్నారు. అలాంటప్పుడు స్కూల్లో 6, 7, 8 తరగతులను ఎందుకు తీసేస్తున్నారని వారు ప్రశ్నించారు. ఈ నిరసనలో కొల్లూరి హనుమంతరావు, ప్రెసిడెంట్ చంద్రం, శివనాగులు, శివ నాగరాజు, మణికంఠ జయలక్ష్మి, ఊర్మిళదేవి, మౌనిక, రామలింగం, గ్రామ పెద్దలు, విద్యార్థులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల నుంచి మాట్లాడుతున్నామండి, స్కూల్ చైర్మన్ నుంచి మాట్లాడుతున్నా నేను. ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ ఏంటంటే స్కూల్కి వచ్చేటప్పటికి 1 నుంచి 8 వరకు ఇప్పుడు వరకు క్లాసులు చెప్పడం జరిగింది. మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే చదువుకున్నాము. ఈ రోజు వచ్చేటప్పటికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయం ఏంటంటే 6, 7, 8 తరగతులు తీసేస్తున్నాము, 1 నుంచి 5 వరకు అట్టు పెడతాము, టీచర్స్ లేరు, మాస్టర్స్ లేరు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. 6, 7, 8 తరగతులు తీసేస్తాం జరుగుతుంది. దాని గురించి మేము ఒప్పుకోవడం లేదు. మాకు 6, 7 తరగతులు కూడా ఈ స్కూల్లో చెప్పాలి. అవసరమైతే మేము పైదాకా తీసుకుని వెళ్తాం, ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టిలో తీసుకెళ్తాం. ఈ కలెక్టర్ గారు కూడా ఇది ప్రజలు చూడాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. కలెక్టర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్తాం మేము ఈ విషయాన్ని. ఈ స్కూల్ మాత్రం పోగొట్టుకునేదే లేదు. మా స్కూల్ దగ్గరలో ఉన్న అందుబాటులోకి సీపూడి నుంచి, సీపూడి గ్రామం నుంచి, కాసిపూడి గ్రామం నుంచి, దగ్గరలో ఉన్న జోనపూడి గ్రామం నుంచి కూడా ఈ స్కూల్కి వస్తా ఉన్నారు పిల్లలు. ఈదర మద్దాల గ్రామం స్కూల్కి వస్తా ఉన్నారు. ఎందుకంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తున్నారు ఈ స్కూల్ కి. ఇవాళ రోజున తీసేస్తాం, 6, 7, 8 తరగతులు తీసేస్తామంటే ఎలా కుదిరిద్దండి? ఎంఈఓ గారు, ఎంఈఓ గారు ఇద్దరు డబుల్ ఇద్దరు వచ్చి చెప్పి వెళ్ళిపోయారు. మీరు నిర్ణయం తీసుకుని పేరెంట్స్ మీటింగ్ పెట్టుకుని మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత మేడం గారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ వచ్చి నాలుగు మాటలు చెప్పేసేసి మీకు బస్సు సౌకర్యం లేదని చెప్పి మేము చెప్తుంటే, బస్సు సౌకర్యం లేకపోతే మేము ఆటో సౌకర్యం మీరు పెట్టుకోండి, నెలకు 600 రూపాయలు చప్పుడిస్తామన్నారు. గవర్నమెంట్ వచ్చేటప్పటికి బస్సు సౌకర్యం బస్సులోనే వెళ్ళాలని చెప్పి ఎలా ఆటోలో వెళ్ళమని చెప్పింది మేడం గారు. ఎలా వెళ్తారండి? ఇలా ఆటోలో మీద ఎలా నమ్ముకో మేము ఆటోలో పంపించుకోమా పిల్లల్ని? 5 నుంచి 6 క్లాస్ వెళ్ళేటప్పటికి ఎంత అండి పిల్లల వయసు ఎంత అండి? పాప ఎంత పాప అండి? 6 6 5 నుంచి 6లోకి వచ్చే పాప కానీ బాబు కానీ ఎంత ఉంటుందండి వాళ్ళ వయసు? చెప్పండి ఒకసారి, మీరు గ్రహించండి. ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్తాం అనేది మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి మీరు గ్రహించండి, ఆలోచించండి. ఇక్కడ ఈ ఊరి గ్రామం నుంచి, ఊరి పిల్లల నుంచి అందరిని కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎలా ఆటోలో వెళ్ళాలంటే చాలా ప్రమాదకరంగా ఉంది. మేము వెళ్ళే వరకు కూడా, వెళ్ళి వచ్చే వరకు కూడా మేము ఎక్కడ కాపలాకాయమండి పిల్లలకి. మేము ఇక్కడ రెక్కల కష్టం చేసుకుని కష్టపడుకుని మేము ఊరు దగ్గర ఉందని చెప్పేసి మేము స్కూల్లో చదివిపించుకుంటా ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్కి, ప్రైవేట్ స్కూల్ కూడా పంపించుకోవట్లేదు మేము. గవర్నమెంట్ స్కూల్లో చదివించుకున్నాం. ఈ రోజున ప్రైవేట్ స్కూల్ కూడా పంపకోకుండా గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్తున్నారని చెప్పేసి ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. సీపూడి గ్రామం నుంచి, కాశీపూడి గ్రామం నుంచి, జోన్పూడి గ్రామం నుంచి ఈ రోజున 6, 7 తరగతులు తీసేస్తామంటే మేము ఒప్పుకునేది లేదండి. దీని గురించి మేము బాగా ఖండిస్తా ఉన్నాము. మీరు ఒకసారి మా బాధ వినిపించి మా పిల్లలు ఈ వయసు పిల్లల్ని వేరే స్కూల్కి పంపించాలంటే ఎలా పంపించమండి? ఎంత ఉన్నారని పిల్లలు 5 నుంచి 6లోకి వెళ్తారు. ఈ పిల్లలు ఎలా వెళ్తారండి? వేరే స్కూల్కి ఎలా వెళ్తారు చెప్పండి? ఆటోలో ఎలా పంపిస్తామండి? ఇక్కడ నుంచి ఆల్రెడీ 10 మంది పిల్లలు పెదపారుపూడి హై స్కూల్కి వెళ్తా ఉన్నారు. వెళ్తుంటే వాళ్ళకి ఇప్పటికి 600 చొప్పున వేస్తా ఉన్నారు. 600 చొప్పున ఎవరికి పల్లా అమౌంట్ పల్లా. ఆ మా ఊరు పిల్లలు మేము కనుక్కున్నాం, ఎవరికి పల్లా. ఈ రోజుకి పిల్లల్ని కనుక్కున్నాం మేము. కనుక్కున్నాం, మాకు 600 రూపాయలు కూడా మాకు ఎవరు పర్లేదు అంకుల్ అని చెప్పారు. అదే స్కూల్లో చదువుకున్నారు పిల్లలు. ఈ స్కూల్ నుంచి పెదపారుపూడి హై స్కూల్ దగ్గర ఉంది అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఒక్కరు కాబట్టి ఒక్కరు కూడా 600 రూపాయలు పర్లేదంట. మీ ఎండి గారు చెప్పేసేసి మేము 600 రూపాయలు చెప్పి మేము వేసేస్తాం, మేము అకౌంట్ లో పడతాయి, మీ దగ్గరలో ఉన్న హై స్కూల్ ఎలమూరు హై స్కూల్ పంపించుకోండి, ఇక్కడ వచ్చేటప్పటికి పెదపారుపూడి హై స్కూల్ ఉంది అక్కడ పంపించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. మీ ఒప్పుకో.